TV15 news స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధ్యాహ్న భోజన పథకం కామవరపు కోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ పరిశీలించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని వినియోగించుకుంటున్న విద్యార్థుల సంఖ్య తదితర వివరాలు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఇతర సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రికార్డులు తనిఖీ చేశారు. సరుకు నిల్వ వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేయాలని సూచించారు. వంటశాలను చేరుకుని అక్కడి వస్తువుల్ని, వంటకాలను పరిశీలించారు. పరిశుభ్రతను పాటించాలని సిబ్బందికి సూచించారు. రికార్డులో రాసిన ప్రకారం గుడ్లు లేకపోవడాన్ని గమనించి లెక్కపెట్టడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. 296కు గాను 131 గుడ్లు మాత్రమే ఉండడంతో సిబ్బంది తెల్ల మొహాలు వేసి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని, వారిపై శాఖపరమైన చర్యలు ఉంటాయని విజయకృష్ణ అన్నారు. అమలు తీరును జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ పరిశీలించారు.
ఇక్కడ ఈ హాల్లో కూర్చుని తింటారండి?
సర్వింగ్ ఎక్కువ ఇక్కడ సర్వ్ చేస్తారు సార్. నెక్స్ట్ డైనింగ్ హాల్ పక్కన బాయ్స్ కూర్చుంటారు, వరండాలో వాళ్ళు కూర్చుంటారు.
ఇది కూడా క్లీన్ చేయట్లేదండి. చూడండి అంత అగ్లీగా ఉంది ఇది. అంటే ఇక్కడ మీరు డైనింగ్ హాల్ అంటున్నారు, డైనింగ్ హాల్ ఎట్లానండి ఇది? ఎవరండి మెయింటెనెన్స్? ఎవరండి డైనింగ్ హాల్ మెయింటెనెన్స్ ఎవరండి? వీళ్ళేనండి?
విజయ్ చేస్తారు.
4, 25, 26, 27, 28, 29, 30, 31.
294 గుడ్లు వేయాలి, నువ్వు 150 గుడ్లు వేసాను అంటున్నావు, ఈ ఏమో 130 గుడ్లు వచ్చినాయి.
పోయినాయి
అది అలా ఉంది మరి మన పనోడుతాను.
కొన్ని పోయినాయి సార్, కొన్ని ఉడకబెట్టాను, పోయినాయి
అంటే మాస్టర్ చెప్పిన మాటకి నువ్వు చెప్పిన మాటకి అక్కడ ఉన్న వాటికి సంబంధం లేదు.
సార్. కొన్ని నేను ముందే చెప్పాను కానీ ఉడకబెట్టినట్టు ఉడకబెట్టినాడు కొన్ని పోయినాయి సార్.
ముందు చెప్పడం ఏంటమ్మా, నాకు అర్థం కాదు. 294 మందికి 294 మందిలో ఎవరికి ఎక్కువ కొట్టేస్తారు?
150 పిల్లలు ఈ రోజు రారని తక్కువ పెట్టమన్నారు సార్, తక్కువ పెట్టాను.
మరి 294 ఇక్కడ రికార్డు ఎందుకు వేశారు?
గుడ్లు తినరండి, అందుకే పిల్లలు తక్కువ ఎక్కువ అవుతారు అన్నం తింటారు.
గుడ్లు తినరు సరే, నువ్వు అక్కడ 294 ఎందుకు రాశారు? నువ్వు 150 ఎందుకు చెప్పావు? అక్కడ 130 ఎందుకు ఉన్నాయి?
కొన్ని సితికిపోయినాయిలే సార్.
150 వేసాను సార్, కాకపోతే పోయి.
అలా కదమ్మా, 294 రాసి 150 వేసాను చెప్తాను, మళ్ళీ అదే మాట చెప్తాను మాట మాటకి. ఎందుకు అలా తేడా జరిగింది?
కొన్ని సితికిపోయి పాడైనాయి సార్ ఇటుక రాట్లు.
సరే మీకు ఇప్పుడు.